Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే గదిలో కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. సీత సార్, నా మనసులో ప్రేమని మీకు చెప్పి మీతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అనుకునే టైంలో ఇలా జరిగిందేంటి? అసలు అసలు ఇదంతా ఎందుకు జరిగింది? ఎవరు ఇలా కావాలని చేశారు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా ఉదయాన్నే బయట రామలక్ష్మి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే శ్రీలత రామలక్ష్మి రావడాన్ని గమనించి గుండెలు బాదుకుని, అయ్యో సీత, నీకింత గతి పట్టిందేంటి? నేను నిన్నలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక శ్రీలత అయితే గుండెలు బాదుకుని అక్కడికక్కడే సోఫాలో కూర్చుండిపోతుంది. వెంటనే శ్రీలత అరుపులకి ఇంట్లో అందరూ కూడా పరుగు పరుగున హాల్లోకి వస్తారు. సిరి అయితే, అమ్మా అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఎందుకు ఇంత గట్టిగా ఏడుస్తున్నావు అని అంటుంటే, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట గౌరవం అంటే పడి చచ్చిపోతుంది. ఈరోజు నా పెద్ద కొడుకు సీతాకాంత్ పరువు ప్రతిష్టలన్నీ మంట కలిసిపోయినాయి. ఆ అమ్మాయి వల్ల నా కొడుకు స్టేషన్లో కూర్చున్నాడు. అదిగో అదిగో న్యూస్ ఛానల్స్లో అన్నింటిలో కూడా సీతాకాంత్ గురించి చూడు ఎలా వేస్తున్నారో, అవి చూసి చూడలేక నా గుండె ముక్కలైపోతుంది అని చెప్పి ఇక శ్రీలత అయితే తెగ ఓవర్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో రామలక్ష్మి కూడా న్యూస్ ఛానల్స్లో వచ్చే ప్రతి న్యూస్ని వింటూ చాలా బాధపడుతుంది. అనుకోకుండా ఒక న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ అయితే వస్తుంది. ఎన్ని రోజులు the great business మ్యాన్గా ముందుకి వచ్చిన సీతాకాంత్ సార్ ఇప్పుడు ఒక అమ్మాయిని ఇలా తప్పుగా ప్రవర్తించారు అంటే నిజంగా నమ్మలేకపోతున్నాం. ఇందులో ఏదో తిరకాసు ఉండే ఉంటుంది అని చెప్పి ఇక రామలక్ష్మికి ఒక ఐడియా వచ్చేలాగా చేస్తాడు. అదంతా విన్న రామలక్ష్మి వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్తుంటే ఇంతలో తాతయ్య గారు, అమ్మా రామ, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అంటుంటే, తాతయ్య ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని ఈరోజు బయటికి తీసుకొచ్చే తీరతాను అని చెప్పి ఇక రామలక్ష్మి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా అది చూసిన శ్రీవల్లి, అత్తయ్య హీరోయిన్ బయటికి వెళ్ళిపోయింది, ఖచ్చితంగా ఆ అమ్మాయిని పెట్టింది ఈ లేడీ విలనే అన్న సంగతి తెలిసిపోతే తర్వాత బావగారు ఉన్న స్థానంలో మనం ఉండవలసి వస్తుందేమో అని చెప్పి ఇంకా శ్రీవల్లి అంటూ ఉంటే శ్రీవల్లి మాటలకి సందీప్ శ్రీవల్లి నెత్తి మీద ఒక్కటిచ్చి, నువ్వు నోరు మూస్తావా, అన్నీ ఇట్లాగే మాట్లాడతావేంటి అని చెప్పి ఇక సందీప్, అమ్మ రామలక్ష్మి ఎక్కడికి వెళ్తుంది అని అంటూ ఉంటే, రేయ్ ఆ నమిత బయటికి రానంత వరకు రామలక్ష్మి ఏం చేసినా సీతాకాంత్ బయటికి రాలేడు. ఒకవేళ ఏదో ఒకటి చేసి రామలక్ష్మి బయటికి తీసుకొచ్చిన న్యూస్ ఛానల్స్ వాళ్ళు సీతాకాంత్ని తలెత్తుకొని ప్రశ్నలు వేసి విసిగిస్తారు అని చెప్పి ఇక శ్రీలత సందీప్తో మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే రామలక్ష్మి వాళ్ళ పుట్టింటికైతే వెళ్తుంది. రామలక్ష్మిని చూసిన వాళ్ళ కుటుంబ సభ్యులు, అమ్మ రామ ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏమైంది అని అడగడంతో ఇంకా మాణిక్యం, అమ్మా ఆ నమిత అంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని అడగడంతో, నాన్న మీకంతా ఫోన్లో చెప్పాను కదా, మనం ముందు ఆ నమిత ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, అసలు ఆ నమిత ఇదంతా ఎందుకు చేసిందో తెలుసుకోవాలి, తను మనకి ఫేక్ అడ్రస్ ఇచ్చి మన నుంచి తప్పించుకున్నాను అనుకుంటుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని పట్టుకుని తీరవలసిందే అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే మాణిక్యంతో చెప్పడంతో మాణిక్యం, రామా అది నాకు వదిలేసే, నేను నేను పట్టుకుంటాను ఆ మాయలాడిని అని చెప్పి ఇక మాణిక్యమైతే, తల్లి వెళ్తూ వెళ్తూ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటే, లేదు నాన్న నాకు ఇంకొక పని ఉంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రామలక్ష్మి ఆఫీస్కి అయితే వెళ్తుంది. నమిత కూర్చునే క్యాబిన్ దగ్గరికి వెళ్ళి క్యాబిన్లో అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. అనుకోకుండా నమిత పుస్తకాల్లో ఒక లెటర్ అయితే కింద పడుతుంది. ఆ లెటర్లో నమిత భర్త నమిత భర్తని తనకి ఒక లెటర్ రాసి ఉంటాడు. నమిత, నువ్వు నా నుంచి డబ్బు కోసం దూరం అయిపోయావని నాకు తెలుసు, కానీ నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. డబ్బు కోసం ఏదైనా చేస్తావా? చూడు, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు డబ్బు కోసం నా నుంచి విడిపోయి ఇట్లా నీకు నచ్చినట్టుగా తిరుగుతున్నావు. చూడు, ఇప్పటికీ కూడా నిన్ను నా భార్య స్థానంలోనే నేను చూస్తున్నాను, అవన్నీ మర్చిపోతాను, తిరిగి మళ్ళీ నా జీవితంలోకి వచ్చేసే అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉండడాన్ని చూస్తుంది రామలక్ష్మి అయితే ఒక్కసారిగా ఆ లెటర్లో ఉన్న ఫోన్ నెంబర్కి అతనికి ఫోన్ చేస్తుంది. అతను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి ఇక అతనితో మాట్లాడుతూ మిమ్మల్ని ఒక్కసారి కలవాలి అని చెప్పి రామలక్ష్మి ఇక అతన్ని ఒక ప్లేస్కి అయితే రమ్మంటుంది. అతను కూడా ఒక ప్లేస్ దగ్గరికి వస్తాడు. అక్కడ రామలక్ష్మిని చూసి, నమస్తే మేడం, నేనే నమిత భర్తని, మీరు మీరు అని అంటుంటే, అవును నేను మీ నమిత పనిచేసే బాస్ వాళ్ళ వైఫ్ని అని చెప్పడంతో సీత సీతాకాంత్ సార్ నాకు బాగా తెలుసు, ఆయన చాలా మంచివారు. నేను నమిత భర్తనన్న సంగతి ఆయనకి తెలీదు. ఒకప్పుడు నాకు ఆయన చాలా సహాయం చేశారు అని చెప్పి ఇక సీతా సీతాకాంత్ సార్ గురించి నమిత భర్త రామలక్ష్మితో చెప్పడంతో రామలక్ష్మి ఇక తను తనకి సహాయం చేస్తాడు అన్న నమ్మకం కలిగిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తుంది. అదంతా విన్న నమిత భర్త ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. మేడం, నమిత డబ్బు కోసం ఎంతటి పనినైనా చేస్తుంది. అలా చెయ్యటం తప్పని తనకి ఎన్నోసార్లు హెచ్చరించాను. నా దగ్గర డబ్బు లేదని, తనకి అన్ని విషయాల్లో అడ్డం పడుతున్నానని నన్ను వదిలి ఇదిగో ఇక్కడ పెళ్లి కాని దానిలాగా మీ ఆఫీస్లో పనిచేస్తుంది. తను అంత పెద్ద తప్పు చేసిందా అన్నట్టుగా ఇక నమిత భర్త రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటే, చూడండి, ఒక విధంగా మీ సహాయం కూడా నాకు కావాలి. అసలు నమిత మీరు ఎప్పటి నుంచి కలుసున్నారు? నమిత మీకు ఎలా పరిచయం? అసలు నమితకి మీకు ఎన్ని సంవత్సరాల నుంచి విడిపోయారు అని చెప్పి రామలక్ష్మి అడగడంతో అతను చెప్పినవన్నీ కూడా రామలక్ష్మి వీడియో రికార్డ్ చేస్తుంది. ఆ తర్వాత ఇంతలో మాణిక్యం కూడా రామలక్ష్మికి ఫోన్ చేయడంతో రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మాణిక్యం, అమ్మా ఇక్కడ మార్కెట్లో నమిత కనిపించిందమ్మా, దాన్ని ఫాలో చేస్తూ వెళ్ళాను. ఇక్కడే దానిల్లు బంజారా హిల్స్ పక్కన నాలుగో అపార్ట్మెంట్లో ఉంది అని చెప్పడంతో ఇక వెంటనే, నాన్న మీరు అక్కడే ఉండండి, మీరు కంగారు పడి లోపలికి వెళ్ళొద్దు, నేనొచ్చే వరకు అక్కడే ఉండండి అని చెప్పి ఇక రామలక్ష్మి అలాగే నమిత భర్త ఇద్దరూ కలిసి మాణిక్యం చెప్పిన అడ్రస్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళడంతో అక్కడ బయట ఉన్న వాచ్మెన్, మేడం లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, మిమ్మల్ని చూస్తుంటే కొత్తగా కనిపిస్తున్నారు, ఈ ఫ్లాట్లో అందరూ ఎంప్లాయీసే ఉన్నారు, వాళ్ళ పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఎన్నో నెంబర్ ఫ్లాట్లో వాళ్ళని కలవడానికి వచ్చారు అని అడగడంతో ఇక నమిత భర్త, చూడండి నేను నమిత హస్బెండ్ని, తనని కలవడానికి వచ్చాను అని చెప్తుంటే, సార్ ఇంతకు ముందు మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, పైగా నమిత మేడం భర్త అంటున్నారు, అసలు నమిత మేడం మేడంకి పెళ్ళే కాలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటే వెంటనే రామలక్ష్మి, చూడండి మీకు నమిత మేడం అని అనగానే అర్థమైంది, తనని కలవడానికే వచ్చాం, నేను the great business man Seethakanth sir వాళ్ళ వైఫ్ని, తన వల్ల నా భర్త ఎంత ట్రబుల్ అయ్యాడో మీకు తెలియంది కాదు, అందుకే తనతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అని అంటుంటే ఒక్కసారిగా ఆ వాచ్మెన్, మేడం నమిత మేడం కోసం ఎవ్వరొచ్చినా ఇక్కడ లేరు అని చెప్పమన్నారు, మేడం ఊరెళ్ళారని చెప్పమన్నారు, మీరేమో నమిత మేడం గురించి అడుగుతున్నారు, పొరపాటున నోరు జారి నమిత మేడం లోపలే ఉన్నారని నిజం చెప్పేశాను, ఇప్పుడు మేడంకి తెలిస్తే అని అంటుంటే మాణిక్యం తన భుజం మీద చేయివేసి, చూడు బాసు, నువ్వు తప్పు చేయలేదులే, నువ్వొకందుకు మంచే చేసావు, చూడు నువ్వు నిజం చెప్పావని మేమెవరికీ చెప్పం, అలాగే మేం తన కోసం వచ్చామని నువ్వు కూడా తనకి చెప్పొద్దు, అలాగే తను ఏ ఫ్లాట్లో ఉంటుంది అని చెప్పి పాకెట్లో నుంచి ఒక రెండు వందల్ని తీసి అతని జోబులో అయితే పెడుతుంటాడు. ఇక వాచ్మెన్, మేడ్ సార్ ఆ మేడం ఫోర్ not టూలో ఉంటుంది కానీ అని అంటుంటే రామలక్ష్మి, మాకు ఇంత సహాయం చేసావు, నీ గురించి మేమెవ్వరికీ చెప్పం అని చెప్పి ఇక అక్కడి నుంచి రామలక్ష్మి వాళ్ళు పైకి అయితే వెళ్తారు. బెల్ కొట్టడంతో ఇంకా నమిత చాలా క్యాజువల్గా డోర్ ఓపెన్ చేస్తుంది. వెంటనే రామలక్ష్మి గట్టిగా డోర్ని నెడుతుంది. ఇక నమిత రామలక్ష్మిని అలాగే మాణిక్యం తన భర్తని చూసి కంగారు పడుతుంది. ఏంటిది ఇదంతా ఏంటి అసలు అసలు మీరేంటి నా గది నా రూమ్కి వచ్చారు, అయినా మిమ్మల్ని ఎవరు పంపించారు అని చెప్పి ఇక నమిత అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న అని మాణిక్యంతో మాణిక్యాన్ని పిలవడంతో మాణిక్యం డోర్ దగ్గరికి వేస్తాడు. ఇక రామలక్ష్మి అయితే నమిత దగ్గరికి వెళ్ళి నమిత చంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా నమిత, ఏంటి ఏం చేస్తున్నావు? అక్కడేమో ఆఫీస్లో నీ భర్త నా జీవితంతో ఆడుకున్నాడు, ఇక్కడేమో నువ్వు నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నావా అని చెప్పి నమిత నటిస్తుంటే, నమిత నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఒకప్పుడు సీతా సార్ వల్లే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. నీకు నాకు విడాకులైపోయినా, నువ్వు నా జీవితం నుంచి వెళ్ళిపోయినా మళ్ళీ నిన్ను జీవితం నా నా లైఫ్లోకి కోరుకుంటున్నాను. కానీ నువ్వు ఇక్కడ డబ్బు కోసం ఇంత తప్పుడు పనులు చేస్తున్నావా అని చెప్పి తన భర్త కూడా నమితకి చీవాట్లు పెడతాడు. నమిత, చూడు హర్ష, నువ్వు వీళ్ళని తీసుకుని వచ్చి నన్ను బెదిరిస్తే మళ్ళీ నేను నీ వెంటే వచ్చేస్తా అనుకుంటున్నావా? నీ దగ్గర డబ్బు లేదు, కనీసం ఉండడానికి ఫ్లాట్ కూడా లేదు. అట్లాంటప్పుడు నీతో ఎలా వస్తా అనుకుంటున్నావు? అయినా ఇదంతా నాకు అనవసరం.
అక్కడ సీతాకాంత్ తప్పు చేశాడు, అందుకే శిక్ష అనుభవిస్తున్నాడు. అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చి నాతో బలవంతంగా తప్పుడు సాక్ష్యం చెప్పించాలని చూస్తున్నారేమో. చావనన్న చస్తాను గాని ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం మాత్రం చెప్పను అని అంటూ ఉంటే ఇక మాణిక్యం, అమ్మా అది చస్తుందంట, చంపేద్దాం, ఒక పని అయిపోతుంది, తర్వాత ఈ కేసు ఎలాగో కొట్టేస్తారు, అల్లుడు గారు బయటకు వచ్చిన తర్వాత ఈ నమిత కేసును కూడా క్లోజ్ చేసుకోవచ్చు అని చెప్పి వెంటనే పక్కనే ఉన్న ఒక చున్నీ తీసి నమిత మెడకి బిగించబోతుంటే నమిత వద్దు వద్దు, ఏదో ఏదో క్యాజువల్గా అన్నాను, అలా అని నిజంగానే చంపేస్తారా ఏంటి, ఆగండి ఆగండి అని అంటుంటే నువ్వే కదా చావనన్నా చస్తాను గాని అబద్ధాలు చెప్పను అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు, మరి ఇప్పుడేంటి అంతలాగా భయపడుతున్నావు, చచ్చిపోవచ్చు కదా, చచ్చిపో అని చెప్పి రామలక్ష్మి నమితని భయపెట్టడంతో ఇక నమిత వద్దు వద్దు, నన్నేం చేయొద్దు, చెప్తాను, నిజం చెప్తాను, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక నమిత జరిగిందంతా చెప్పుకొస్తుంటుంది. నమిత ముందు నుంచి కూడా కాస్త డబ్బాసబోతు కాబట్టి నమితని వాడుకుని సందీప్ నమితకి డబ్బిచ్చి కావాలని సీతాకాంత్తో సీతాకాంత్కి బ్యాడ్ నేమ్ వచ్చేలా చేయమని చెప్పడంతో ఇక సీతాకాంత్ ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా తన ఫ్లాట్కి వచ్చేలా చేసుకుంటుంది. ఆ తర్వాత అక్కడ సీతాకాంత్ని నిదానంగా తన వలలో వేసుకోవాలని ఎంతగానో ప్రయత్నించిన సీతాకాంత్ తన వలలో పడకపోయేసరికి ఇక నమిత కథ అడ్డం తిరిగి తన భర్త గురించి ఒక అబద్ధాన్ని అయితే చెప్తుంది. అది విన్న సీతాకాంత్ నిజంగానే నమిత కష్టాల్లో ఉందని ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు సీతాకాంత్ని అందరి ముందు బ్యాట్ చేయడానికి నమిత ఇట్లాంటి ఎత్తుగడలు వేస్తుందని తెలుసుకోక సీతాకాంత్ నిజంగానే నమిత చేతిలో అడ్డంగా ఇరుక్కుపోతాడు. ఇక జరిగిందంతా కూడా నమిత రామలక్ష్మికి చెప్పడంతో రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సందీప్, ఇంత పని చేస్తావా? కానీ ఇది నువ్వు చేసింది కాదు, వెనకుండి మీ అమ్మగారు చేయించిందే అని చెప్పి ఇక రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న మాణిక్యం, అవునమ్మా అవును, ఆ శ్రీలత మామూలుది కాదు, అది పాము లాంటిది, పాముకి పాలు పోసి పెంచినా అది విషాన్నే చిమ్ముతుంది అన్నట్టు ఆ శ్రీలత కూడా అట్లాంటిదే. అది చేసిన పని వల్లే ఈరోజు అల్లుడు గారు జైల్లో ఉన్నారు. ఇప్పుడే వెళ్ళి అల్లుడు గారికి జరిగిందంతా చెప్పాలి అని అంటూ ఉంటే, నాన్న ఆగు నాన్న, మీ అల్లుడు గారు ఇప్పుడు వెళ్ళి మీ అమ్మగారే ఇదంతా చేయించారు, మీ అమ్మగారి వల్లే మీరు జైల్లో కూర్చున్నారు అని చెప్తే ఆయన నమ్ముతారనుకుంటున్నావా? అస్సలు నమ్మరు. కానీ ఇప్పుడు ఆయన్ని బయటికి తీసుకురావడం ముఖ్యం. చూడు, ఇప్పుడు జరిగిందంతా నువ్వు నా దగ్గర ఎలా అయితే చెప్పావో ఇది పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాలి. కానీ అక్కడ సందీప్ని అలాగే మా అత్తయ్య శ్రీలత పేరు బయటికి రాకూడదు. నువ్వే కావాలని డబ్బు కోసం ఇలా నాటకమాడానని, తప్పు చేశానని కేసు వాపస్ తీసుకున్నావా? సరే, లేకపోతే నిన్ను అని చెప్పి రామలక్ష్మి మళ్ళీ వాళ్ళ నాన్న వైపు చూడటంతో వాళ్ళ నాన్న చున్నీని మెడకి బిగించబోతుంటే వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు, నేనే నేనే వచ్చి స్టేషన్లో కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి రామలక్ష్మి భయ రామలక్ష్మి దిగి భయపడుతూ ఇక నమిత వాళ్ళతో స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇక ఎస్ఐకి, ఎస్ఐ గారు అదిగోండి మా ఆయన మీద కేసు పెట్టిన అమ్మాయి తనే కేసు వాపస్ తీసుకుంటానని వచ్చింది అని చెప్పడంతో ఇక ఎస్ఐ గారు ఆ అమ్మాయి వైపు చూసి, ఏమా కేసు పెట్టే ముందు ఆలోచించి పెట్టాలి, ఇట్లాంటి కేసులు పెట్టి ఎందుకమ్మా పెద్ద పెద్ద వాళ్ళ పరువులు తీస్తున్నారు అని చెప్పి ఎస్ఐ గారు నమిత మీద అరుస్తూ ఉంటే, సార్ నన్ను క్షమించండి, నేను డబ్బు కోసం తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక నమిత కేసు వాపస్ తీసుకొని అలాగే సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి, సార్ నన్ను క్షమించండి, ఇలా చేస్తే ఎంతో కొంత డబ్బిచ్చి నన్ను వదిలించుకుంటారు అని చెప్పి ఆలోచించాను. మీ మీద వ్యామోహంతో ఇట్లాంటి తప్పుడు కేసుని మీ మీద పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక నమిత సీతాకాంత్ని క్షమాపణలు అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే రామలక్ష్మి ఎమోషనల్గా సీతాకాంత్ని హగ్ చేసుకుంటుంది. అలా సీతాకాంత్ రామలక్ష్మి తిరిగి ఒక్కటవుతారు. ఇద్దరు కలిసి ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక రామలక్ష్మి సీతాకాంత్ గురించి శ్రీలత చేస్తున్న మోసాల్ని ఎలా తెలియపరుస్తుందో ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు